ఉంటూ మీరు చాలా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము ఈరోజు తిరుపతి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతాయి కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఏమైనా గంటలు క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింద శనివారము ఎనిమిదో తారీఖున ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్ నైట్ అయితే ధరలు తగ్గుతాయి అక్కడ తెల్లవారుజాము ఉండేవాళ్ళు తీసి అమ్ముతారనమాట అలాగే త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడకాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నూ నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో రెండు వందల యాభై నుంచి ఐదు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ చూశారు కదా ఈ రోజు తిరుపతి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్